హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన వీడియో తీసుకుని రావడం జరిగింది ఫ్రెండ్స్. అదేమిటి అంటే శ్రీగంధం మొక్కల లేఅవుట్ ఇప్పుడు మన కాకినాడ జిల్లాలోనే ఉంది. తుని దగ్గర హంసవరం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఎన్నాళ్ళు మనం ఎక్కడెక్కడికో అడవుల్లోకి పోయి శ్రీగంధం లేఅవుట్లో సైట్లు కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడు మనం అంత దూరం వెళ్ళనవసరం లేదు. మన కళ్ళ ముందే మన కాకినాడ జిల్లాలోనే ఈ లేఅవుట్ ఉంది. అది కూడా నలభై ఎకర నలభై ఐదు ఎకరాల్లో నలభై అడుగుల రోడ్లతో ఈ పెద్ద లేఅవుట్ అయితే ఉంది ఫ్రెండ్స్. బైపాస్ రోడ్డుకి అతి దగ్గరలోనే ఉంది. ఈ లేఅవుట్ చుట్టుపక్కల అన్నవరం దేవస్థానం ఉంది, కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలోనే. అలాగే ఈ మధ్యకాలంలోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎయిర్పోర్ట్ ఒకటి అనౌన్స్ చేయడం జరిగింది కదా. ఈ లేఅవుట్కి ఎయిర్పోర్ట్కి దూరం కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇంకా దివీస్ ల్యాబు మరియు ఇతర మెడికల్ కంపెనీస్ అతి దగ్గరలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ లేఅవుట్లోని సైటు కేవలం వంద గజాల సైట్ మాత్రం కాస్ట్ వచ్చేసరికి మూడు లక్షల యాభై వేల రూపాయలు. అది స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే ఒక వంద గజాల సైటు మూడు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే. మీకు నచ్చిన ఫేసింగ్లో, మీకు ఈస్ట్ కావాలా రండి, మీకు కార్నర్ నార్త్ ఈస్ట్ కావాలా రండి. అలాగే ఈ అతిపెద్ద నలభై ఐదు ఎకరాల అతిపెద్ద లేఅవుట్లో మీకు నచ్చిన ఫేసింగ్లలో వంద గజాలు ఒక సైట్ వచ్చేసరికి వంద గజాల సైటు మూడు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే, అది స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే. అలాగే ఇంకా ఈఎంఐ సదుపాయం కూడా ఉంది. ప్లస్ ఇంకొక విషయం మీరు మరి ముఖ్యంగా గమనించాలి, మూడు లక్షల ఎనభై వేల రూపాయలు వంద గజాల సైట్ అయితే మనం కొంచెం రిజిస్ట్రేషన్కి టైం తీసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. ఈఎంఐ సౌకర్యం కూడా కల్పించడం ఇదే మొట్టమొదటిసారి అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం రండి, ఒక్కసారి కంపెనీ వారు మిమ్మల్ని దగ్గరుండి తీసుకుని వెళ్తారు, క్లియర్గా వివరాలు అన్నీ తెలియజేస్తారు. మీ కళ్ళతోనే మీరు చూడండి ఆ లేఅవుట్ డెవలప్మెంట్ ఎలా ఉందో, మహా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. దయచేసి వివరాల కొరకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, వాళ్ళు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. Thank you for watching. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.